పార్సల్ కోసం ఒక 10 రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. నిన్ననే వస్తుంది అనుకున్నా, అసలు రాలేదు. ఈ రోజు అయితే వచ్చింది. వచ్చిన తర్వాత చూస్తే కనుక ఇది ఎంత అలకాగా ఉందంటే నాకు ఉట్టి పేపర్ ఉన్నట్టుంది. దీంట్లో ఉందా లేదో కూడా తెలియట్లేదు అసలు. నాకైతే కనుక భయం వేస్తూ ఉంది, ఉందో లేదో అనే డౌట్తో. ఇది తీసి మళ్ళీ గరికిచ్చి మళ్ళీ తీసినట్టు అనిపిస్తూ ఉంది నాకు. ఏందో అసలు అర్థం కాలేదు, ఉందా లేదా దీంట్లో ఏంది అనేది కూడా. ఏమవుతుందో ఏమో అసలు. ఫస్ట్ టైం నాకు ఇంత టెన్షన్గా ఉన్నది ఇది ఓపెన్ చేసేటప్పుడు. ఎప్పుడు ఓపెన్ చేసినా కానీ ఆతృతతో ఓపెన్ చేస్తాను, కానీ ఈసారి మటుకు ఏందో టెన్షన్ టెన్షన్గా ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఏం అర్థమే కావట్లేదు. మీకు ఎప్పుడన్నా ఇలా అనిపించేసిందా? ఎంత అలకాగా ఉందంటే అంత అలకాగా ఉంది ఇది. తొందరగా రావే. వచ్చినట్టే ఉందిలేండి. ఓకే, వచ్చి టెన్షన్. నేను ఇప్పుడే పార్సల్ తీసుకున్నాను అంతే. ఇంకా ఏంది ఇంత అలగా ఉంది, ఇది ఇట్లుంది అనేసి అనుకున్నా. వినాయకుడిని అండి, చెప్పాను కదా నేను కార్లో పెట్టడానికి వినాయకుడిని తీసుకుంటున్నా అనేసి. ఆ వినాయకుడిని అండి పెట్టాను. ఇంతకుముందు ఒక వినాయకుడిని పెట్టాను, కానీ నాకు తెలియక ఏం చేశానంటే వినాయకుడిని పెద్ద సైజు పెట్టేశాను. అది ఇంత ఎత్తు వచ్చేసింది. అది కార్లో పెడితే గ్లాస్కు తగిలి గ్లాస్ పగులుతుంది అనేసి మా ఆయన అన్నాడు. సర్లే రిటర్న్ పెట్టేద్దామంటే ఇంకా రిటర్న్ ఏమొద్దులే, ఇంట్లో పూజ గదిలో పెట్టేసే అని చెప్పాడు. తెల్లగా బాగుంది, రాయితో చేసినది అది. ఇంకా అందుకోసమనైతే అది పూజ గదిలో అని పెట్టేశాను. ఇంకా తర్వాత నువ్వే ఎక్కడన్నా గుడికి పోయినప్పుడు తీసుకోమని చెప్పాను మా ఆయనకు. చెప్పినా కానీ ఏమో నాకైతే కనుక మా ఆయన కోసం తీసుకోవాలి అనిపించేసి ఇంకా నేను మళ్ళీ ఒకసారి పెట్టేశాను ఆన్లైన్లో. పెడితే కనుక ఇది ఎట్టొస్తుందో ఏమో అనుకున్నా, కానీ చాలా బాగానే వచ్చేసింది. నా డౌట్స్ అన్నీ పోయాయి, టెన్షన్ మొత్తం పోయింది. అయితే వినాయకుడు బాగున్నాడు కదా, చాలా బాగున్నాడు, బుజ్జి బుజ్జి వినాయకుడు. కార్లో బాగా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి 130 రూపాయలు పడిందండి కాస్ట్ వచ్చేసి. ఇంతమైనవే బయట అడుగుతుంటే కార్లో పెట్టేటివి 300 400 చెప్తా ఉన్నారు. అసలు అంత రేటు ఎందుకు అన్నట్టుగా నేనైతే బయట తీసేసుకున్నా, ఆన్లైన్లో పెడదాంలే అనుకున్నాను. ఈ చెవు కొంచెం వినాయకుడిని ఏందో హోలు పడింది. ఈ చెవు అయితే బాగుంది, అయినా బాగున్నాడు. గమనించి అసలు కనిపించట్లేదు చూడండి, ఇలా ఉంచుతుంటే కనిపిస్తూ ఉంది. మా పాపకైతే వినాయకుడు చాలా ఇష్టం అండి.
వినాయకుడు అంటే నాకు కూడా, నాకన్నా చాలా ఇష్టం మా పాపకు. వినాయకుడి గుడి పై ఎక్కడన్నా ఎత్తున ఉందన్నా కూడా అంత ఎత్తు ఎక్కుతుంది. వినాయకుడు ఉన్నాడు అయితే వెళ్దాం పద వెళ్దాం పద అనేసి. ఇంకా వేరే గుడి ఏదన్నా కానీ ఒప్పుకోదు, కానీ వినాయకుడి అంటే ఒప్పుకుంటుంది. చాలా బాగుందండి. ఎలా ఉంది? నా టెన్షన్ అంతా పోయి ముఖంలో సంతోషం అంతా వచ్చేసింది దీన్ని వినాయకుని చూస్తానే. నాకు అస్సలు అర్థం కాలేదండి, ఎంత అలకాగా ఉందంటే అంత అలకాగా ఉంది. అవుట్ ఎంత అలకాగా ఉందంటే అంత అలకాగా ఉంది అసలు. అంటే పెట్టిన చిన్నదేలే ఇట్లా వచ్చిందా అనే డౌట్, అంటే ఉంది దాంట్లో అనే ఫీలింగ్. ఇప్పుడు నేను చేత పట్టుకున్నా అనే ఫీలింగు లేదు, కానీ తయారైంది మటుకు రాయితోనే. అసలు బరువే లేదు అస్సలుకు. చాలా బాగుంది బుజ్జి బుజ్జి వినాయకుడు. కానీ ఇంతకన్నా ఇంకొంచెం ఇంత వచ్చింటే బాగుండేమో. పర్లేదు, ఇంతే ఉండాలేమో, ఇంతేనే ఇలానే కార్లో పెట్టుకుంటారేమో. బాగుంది, పర్లేదు అనబోయి బాగాలేదంటున్నాను. బాగుంది. ఎలా ఉంది ఏంది అనేసి కామెంట్ చేయండి.